రక్తదానం చేసి ఆపదలో ఉన్న ప్రాణాలను నిలబెట్టాలని శ్రీ వసంత ఫౌండేషన్ సభ్యులు కోరారు రక్తం కొరతతో అనేక మంది ప్రాణాలను కోల్పోతున్నారని అటువంటి వారికి అండగా నిరుద్ద పిలుపునిచ్చారు కాకినాడ జిల్లాతోని మండలం దొండవాక గ్రామంలో శ్రీ వసంత ఫౌండేషన్ సభ్యులు మెడికల్ క్యాంపు నిర్వహించారు మొదటి వార్షికోత్సవం సందర్భంగా గ్రామస్తులకు ఉచితంగా వైద్య సేవలు అందించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకుడేందుకు ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని కోరారు అందరికీ నమస్కారం ఈ రోజు శ్రీ వసంత ఫౌండేషన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మెగా వైద్య శిబిరం అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మదర్ బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో అలాగే మమతా మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కూడా ఈ దొండవాక తుని నియోజకవర్గం తుని మండలం దొండవాక గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అనేక మంది స్వచ్ఛందంగా రక్తదాతలు వచ్చి ఈ రోజు ఈ ఎండాకాల సమయంలో బ్లడ్ కొరత అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో శ్రీ వసంత ఫౌండేషన్ మెంబర్స్ అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ తుని నియోజకవర్గంలో అనేక మందికి ఎవరికి ఏ టైంలో బ్లడ్ అవసరం వచ్చినా కూడా తక్షణమే స్పందించి వారికి బ్లడ్ అరేంజ్ చేయడం కూడా చాలా వాళ్ళు విలువైన సమయాన్ని కేటాయిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నదానం అలాగే ఎవరికైనా ఏదైనా విద్యాపరంగా వైద్యపరంగా వైద్య పరంగా కూడా మంచి సపోర్ట్ చేసినటువంటి శ్రీ వసంత ఫౌండేషన్ వారికి మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈ రోజు శ్రీ వసంత ఫౌండేషన్ వారి మొదటి వార్త సందర్భంగా ఈ యొక్క ధన్వ గ్రామానికి నేను ఇచ్చా జరిగింది సో ఈ రోజు రక్తం అందుగా ఏ ఒక్కరోజు చనిపోయిన ఉద్దేశంతో ఏళ్ళలో మొదటిసారిగానే ఈ యొక్క మెగా రక్తదర్శన ఏర్పరచడం జరిగింది ఈ యొక్క రక్తదర్శనానికి విశేష వచ్చింది నిజంగా ఈ యొక్క ఎండగాలంలో కూడా చాలా మంది యువత స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం పాల్గొని రక్తదానం చేసి ప్రాణం చేయడం జరిగింది ఎందుకంటే రక్తం అనేది చాలా కృత్రిమంగా ఐటమ్ ఏమైనా ఉందంటే మనకి మన మానవ శరీరంలో ఒక రక్తం ఒకటే ఆ రక్తాన్ని మనకి మనం స్వచ్ఛందంగా ఒక దాన గుణంతో మంచి మనసుతో మాత్రమే మనం అది దానం చేయగలం కావున అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేసి అవుతారని కోరుకుంటూ సేవ తీసుకున్నాను మేరకు ఈ యొక్క వసంతాపం ఫస్ట్ వాసోత్సవం సందర్భంగా వాస్తు వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు చేయాలనే ఒక చిన్న ఉద్దేశంతో ఈ యొక్క యానివర్సరీ స్టా పెట్టడం జరిగింది మేము ఏదో సేవా కార్యక్రమాలు చేసేసామనే లేకపోతే దానికనో అది యానివర్సరీ పెట్టడం ఇంకా ఇంకా ఎన్నో చేయాలి ఇంకా మా ద్వారా కూడా ఎంతో మందికి ముందు రావాలని చెప్పేసి దానికను ఈ యొక్క యానివర్సరీ అనేది పెట్టడం జరిగింది మా ఆహ్వానం మీదకి వచ్చినటువంటి అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి సేవా కార్యక్రమాన్ని కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందిస్తూ మేము శ్రీ వసంత ఫౌండేషన్ అనే కార్యక్రమం ఒక సేవ సంఘం పెట్టి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈ రోజు మొదటి వరద సందర్భంగా అని చెప్పేసి మెడికల్ క్యాంపు బ్లడ్ క్యాంపు పెట్టడం అనేది చాలా ఆనందకరంగా ఉంది బ్లడ్ క్యాంప్ పెట్టడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చే ఏప్రిల్ మే నెలలో ఎంటలు బాగా కాయడం మనందరికీ తెలిసిన విషయమే కాకపోతే ఆ టైంలో ఎప్పుడో ఎన్నాళ్ళైతే ఎవరికో ఎప్పుడో ఏదో సమయంలో బ్లడ్ అవసరం వచ్చేది కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా ప్రెగ్నెన్సీ అయితే చాలు ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ కావాలని చెప్పేసి అనడం జరుగుతుంది కావున వచ్చేది ఏప్రిల్ మే నెలలో బ్లడ్ దొరకడం అయితే చాలా కష్టంగా ఉంటుంది కావున అందుకోసమే ఈ రోజే ఈ మధ్య మనం బ్లడ్ క్యాంప్ పెట్టుకొని ఏదో రకంగా కూన్ యూనిట్లు అయినా సరే మనం సపోర్ట్ గా తీసుకోవాలనే ఉద్దేశంతో బ్లడ్ క్యాంప్ పెట్టడం అయితే జరిగిందండి మాకు ఎప్పుడు ఏం కావాలన్నా సరే ఎప్పుడు ఏం అడిగినా సరే కాదనకుండా మాకు ఎప్పుడు ఏ ఏ పేషెంట్కి ఏ విధంగా ఏం చేయాలన్నా చెప్పి అడిగినా సరే మాకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటున్నా బ్లడ్ కి అలాగే వసంత ఫౌండేషన్ పెట్టి మొదట సంవత్సరం వేడుకలు జరుపుకోవడం మాకు చాలా ఆనంద ఆనందదాయకంగా ఉంది ఈ కార్యక్రమాలు మా యువతంతా కలిసి ఇక్కడ స్ఫూర్తి ఫౌండేషన్ కాకుండా మన దుర్గా లాంటి గొప్ప గొప్ప అందరినీ చూసి పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలోకి దిగడం జరిగింది ఈ ఇటువంటి కార్యక్రమాలు ఎందువల్ల చేయాలంటే మానవ సేవ మాధవ సేవ అనేసి ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు మనం ఒక వ్యక్తిగా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి మన వంతు సాయం మనం చేయగలిగినప్పుడే మనం మనిషిగా బతుకున్నట్టు ఈ సమాజం గుర్తిస్తుంది ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే గాని నాకు కాదు కదా వాళ్ళకి కదా జరిగింది అన్న తాట్లోనే నడుస్తున్నారు తప్ప ఒక మనిషిగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలంటే ఇలాంటి ఫౌండేషన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఒక మంచి